Thank you అండి. అందరూ మీరు అంత దూరం నుంచి, మేము యాక్చువల్గా ఇది ఒక పార్లమెంటు నియోజకవర్గ సభ అనుకున్నాం, కానీ ఉత్సాహంతో దీన్ని ఒక రాష్ట్ర స్థాయి సమావేశంగా మార్చారు. అంటే ఒక మూడు డిఫరెంట్ ఎనర్జీస్ ఉన్నటువంటి వ్యక్తులు కలిస్తే ఎంత ఎనర్జీ జనరేట్ అవుతుందనే దానికి ఈ సభ ఒక ఉదాహరణ అని చెప్తా ఉన్నాను. ఇది రాష్ట్రంలో ముందుండి వచ్చే ఐదేళ్లలో జరగబోయేటువంటి అభివృద్ధికి ఒక శుభ సూచకం కావాలని మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రం గత ఐదు పది సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడిన మాట వాస్తవం. క్యాపిటల్ కానీ, ఒక పోలవరం కానీ, ఒక రైల్వే జోన్ కానీ, ఒక ఉద్యోగాలు కానీ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. బీజేపీ వారు మీరు అందరూ కలిసి వచ్చారు, అంతా మీ భూమంతా మీ చేతిలోనే ఉంది. మీరు అయోధ్యను నిర్మించినట్టుగా ఈ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తారని, దానికి దానికి మేము ఎంత సహాయ సహకారాలు కావాలన్నా మేము అందిస్తామని, అదేవిధంగా మీరు ఇక్కడికి వచ్చినటువంటి ఉత్సాహం ప్రజా సమస్యలను తీర్చడంలో కూడా తీసుకుంటారని మీరు నేను ఆశిస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.